హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ ఆనియన్ సమోసా అండి. ఏ విధంగా ఇంట్లోనే సింపుల్గా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ప్రతిసారి బయటకు వెళ్ళి కొనుక్కోవడం కష్టమైపోతుంది కదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా ఈ పిండిని మొత్తం కలుపుకోవాలండి. అలా కలుపుకొని ఐదు నిమిషాల పాటు పిండికి రెస్ట్ ఇవ్వాలండి. ఇప్పుడు బాగా నానుతుందండి. ఐదు నిమిషాల తర్వాత పిండి తీసుకొని ఇలా చపాతీ పీట మీద ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క ముద్ద తీసుకుంటూ పొడిపిండి జల్లుకుంటూ ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి. అప్పుడే సమోసాలు పొంగుతూ బాగా క్రిస్పీగా వస్తాయి, లోపల వరకు కుక్ అయిపోతాయండి ఈజీగా. ఇలా చేసుకున్న చపాతీలని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద కొద్దిగా వేయించుకోవాలండి, లో ఫ్లేమ్ మీద. చూడండి, కొద్దిగా బబుల్స్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్నీ కూడా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిపోతే విరిగిపోతాయండి, బాగా కాలిపోతే కూడా విరిగిపోతాయండి. ఇలా సైడ్లని ఇలా స్కేల్తో ఈక్వల్గా తీసుకున్నానండి నేను. షేప్ అవుట్ అవ్వకుండా నేను స్కేల్ యూజ్ చేస్తున్నానండి. ఈ ఎక్స్ట్రా పీసెస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. చూడండి, షీట్లని ఈక్వల్గా వచ్చాయండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎక్స్ట్రా పీసెస్ని అందులో వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారండి మీరు. ఈ షీట్స్ని ఈక్వల్ పార్ట్స్గా తీసుకోవాలండి. మరొక బౌల్ తీసుకొని రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకున్నానండి, కొద్దిగా పసుపు, గరం మసాలా పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఎక్స్ట్రా పీసెస్ని, ఇవి కూడా మెదుపుకొని ఇందులో వేసుకోవాలండి. టేస్ట్ ఇలా చేస్తే చాలా బాగా వస్తాయండి. ఇలా ఈక్వల్గా కట్ చేసి పెట్టుకున్న షీట్స్ని ఒక్కొక్కటిగా తీసుకోవాలండి. ఒక బౌల్లో మైదా పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని నేను కొద్దిగా పేస్ట్ లాగా కలిపి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ని ఇలా షీట్ల పైన రాసుకుంటూ ఇలా చుట్టుకోవాలండి. స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుందండి. ఇలా చుట్టుకొని లోపట స్టఫింగ్ వేసుకొని మళ్ళీ ఈ మైదాపిండి పేస్ట్ని అంచులకి రాసుకొని ఒకసారి లాక్ చేసుకోవాలండి. అలాగే అన్ని షీట్లను కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఆనియన్ సమోసా, ఆలు సమోసా ఈ రెండింటిలో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం ట్రై చేసి చూపిస్తానండి. ఇలాగే అన్ని షీట్లను కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. చూడండి ఎంత ఈజీగా ఎంత సింపుల్గా అయిపోయిందో. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క సమోసాని వేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద అయితే మాడిపోతాయండి. లోపల వరకు అంత బాగా కుక్ అవ్వండి. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి. చూడండి రంగు మారిపోతున్నాయి రెండు వైపులా. మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని బయటికి తీస్తే ఎంతో టేస్టీ అయిన ఆనియన్ సమోసా రెడీ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.